హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ అమ్మవారిని. నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అక్షయ తృతీయ రోజు మనము బంగారం కొనడానికి అందరూ బంగారం షాప్స్కి వెళ్తారు కదండి. అసలు అక్షయ తృతీయ రోజు మనము ఏ ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిది, మనం తెచ్చుకున్న వస్తువులను ఏ ఏ ఫలితాలు లభిస్తాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అక్షయ తృతీయ రోజు మనము బంగారం కొనాలని ఎక్కడ కూడా పురాణాల్లో చెప్పబడి లేదండి. కానీ బంగారం కొంటే మంచిది అని ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ కాలం నాటి నుంచి వస్తున్న మాట కదా ఇది. మరి అందరూ బంగారం కొనాలి అని అంటే కొనలేని పరిస్థితి ఉన్నవాళ్ళు కూడా ఉంటారు కదా. సో బంగారమే కొనాలా, లేకపోతే ఇంకో వేరే వస్తువులు ఏమైనా కొనొచ్చా? అసలు బంగారం కొనలేని వాళ్ళు ఇంటికి ఏ ఏ వస్తువులు తీసుకొచ్చుకుంటే అవి మనకి అక్షయ ఫలాలను ఇస్తాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనము అక్షయ తృతీయ రోజు ఏ ఏ వస్తువులు ఇంటికి కొని తెచ్చుకుంటే మనకు మంచి మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను లభిస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ముందుగా చూస్తున్నారో, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మనము అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే చాలా మంచిది అని మనకి చాలా సంవత్సరాల నుండి మన పెద్దవాళ్ళు కానీ మన తాత ముత్తాతల కాలం నాటి నుంచి కూడా బంగారం కొంటే మంచిది అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే మనం వింటూ వస్తున్నాం కదండి. అసలు వస్తువులు బంగారంతో పాటు ఇంకా బంగారం కొనలేని వాళ్ళు ఏ ఏ వస్తువులు కొంటే మంచిదనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. బంగారం కొనలేని వాళ్ళు పసుపు కొమ్ములు తీసుకొచ్చుకోవాలండి. అక్షయ తృతీయ రోజు పసుపు కొమ్ములు మనం ఇంటికి తీసుకొచ్చుకుంటే మనకు చాలా మంచిదండి. పసుపును మనం బంగారం వర్ణంతో పోలుస్తాం కాబట్టి బంగారం ప్లేస్లో పసుపు కొమ్ములు తీసుకొచ్చుకోవాలండి. ఇంకా మనము పసుపు ప్యాకెట్ అయినా సరే పసుపు కొనుక్కొచ్చుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలా మంచిదండి. ఇంకా మనము అక్షయ తృతీయ రోజు కుంకుమ కూడా ఇంటికి తీసుకురావాలి. ఎందుకంటే మనకి పసుపు కుంకుమ అనేది ఇంటికి శుభ సంకేతం కదా, అందుకే తీసుకొచ్చుకోవాలి. తర్వాత మన దగ్గర ఏదైనా విగ్రహాలు మనకు లేవు అనుకుంటే మాత్రం మనకు ఏదైనా విగ్రహం తెచ్చుకోవాలి, దేవతామూర్తుల విగ్రహాలు అనుకుంటే ఈరోజు తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఏనుగులను కూడా మనము తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలండి. ఆ రోజు ఏనుగులను తీసుకొచ్చుకుంటే కూడా చాలా మంచిదండి. ఏనుగులు లక్ష్మీప్రదం కదా, ఇంట్లో ఏనుగులు ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఎవరైనా లేకుంటే కనుక మీరు ఏనుగులను తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శంకు చక్రాలను కూడా మీరు తీసుకొచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకోండి అక్షయ తృతీయ రోజు. శంకు చక్రాలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇవన్నీ సముద్రం నుండి వస్తాయి కాబట్టి అమ్మవారికి చాలా ప్రీతికరమైన వస్తువులని చెప్పుకోవాలి అండి. ఈ శంకు చక్రాలతో పాటు అమ్మవారి పాదాలు ఇత్తడిలో కానీ వెండిలో కానీ ఉంటే తీసుకొచ్చుకోండి. నా దగ్గర అయితే పాదాలు లేవు కాబట్టి నేను మీకు ఈ పాదాలను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మనకు ఇత్తడిలో ఏవైనా సరే దేవుళ్ళకు సంబంధించినది ఇత్తడిలో తీసుకుని వెండిలో తీసుకుంటే మంచిది. ఇంకా మన దగ్గర ఏవైనా ప్రమిదలు లేవు అనుకుంటే మనము ప్రమిదలను కూడా తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఆవు దూడ కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అయితే మనకు ఇంట్లో శంకు చక్రం కూడా ఉంటే మనకు చాలా మంచిది. శంఖము, దక్షిణావృత శంఖం అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. శంఖం లేదు అనుకున్న వాళ్ళు తీసుకొచ్చుకోండి. ఇంకా కామాక్షి దీపం కూడా లేదు అనుకున్న వాళ్ళు ఈరోజు కామాక్షి దీపాన్ని కూడా తీసుకొచ్చుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. సో మన దగ్గర ఏవేవైతే వస్తువులు మనం అమ్మవారికి పూజలో ఉపయోగిస్తామో, లక్ష్మీ గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ అమ్మవారికి సంబంధించిన వస్తువులు ఏవైనా లక్ష్మీ గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ గురువింద గింజలు కానీ చిట్టి గాజులు కానీ శ్రీఫలాలు కానీ ఇంకా మనము లక్ష్మీ దేవతకు ఇష్టమైన ప్రీతికరమైన వస్తువులు ఏవైనా తీసుకొచ్చుకొని మనము అక్షయ తృతీయ రోజు పూజ గదిలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనము చేసుకోవడం వల్ల మనకి అక్షయ ఫలాలు అయితే చాలా మంచి ఫలితాలు లభిస్తాయని అందరూ మన పురాణాల నుంచి మనకు పెద్దవాళ్ళు చెప్తున్న మాట. ఇంకా చిట్టి గాజులు, గురివింద గింజలు ఇవి అన్నీ లక్ష్మీ వారికి ఎంతో ఇష్టమైన వస్తువులుగా మనము లక్ష్మీ అమ్మవారికి పూజలో ఉపయోగిస్తాం కదండి. సో ఇవి తీసుకొచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకోవాలండి అక్షయ తృతీయ రోజు. ఇంకా మనము లక్ష్మీ అమ్మవారికి కానీ పూజా గదిలో ఉపయోగించే పూజా ద్రవ్యాలు కానీ మనకి జవ్వాదు పౌడర్ కానీ జవ్వాదు పేస్టు, పసుపు కుంకుమలతో పాటుగా మన అమ్మవారి పూజలో ఉపయోగించే పచ్చకర్పూరం కానీ జాస్మిన్ ఆయిల్ కానీ జవ్వాదు అత్తరు కానీ అరగజ, టిక్క ఇట్లాంటివి పూజా ద్రవ్యాలు ఉంటాయి కదండి, దేవునికి సంబంధించినవి. అమ్మవారి పూజలో ఉపయోగించే సుగంధమైన పరిమళాలు వెదజల్లే ఈ సుగంధ పరిమళాలు వెదజల్లే ఈ పూజా ద్రవ్యాలను మనము ఆ రోజు తీసుకొచ్చుకొని పూజలో ఉపయోగిస్తే చాలా మంచిది. ఇంకా ఈరోజు బంగారం కొనలేని వాళ్ళు ఏదైనా వెండి రూపు, లక్ష్మీ అమ్మవారు ఉన్నది వెండి రూపు కొనుక్కుంటే చాలా మంచిదండి. ఉన్నవాళ్ళు వదిలేయండి, లేని వాళ్ళైతే అమ్మవారికి సంబంధించిన వెండి రూపు ఉంటే కొనుక్కోండి. ఇంకా లక్ష్మీ గవ్వలు ఫ్రెండ్స్, లక్ష్మీ గవ్వలు చాలా శుభప్రదమైనవి. మనకు ఇంట్లో లక్ష్మీ గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచితే చాలా మంచిది. లక్ష్మీ గవ్వలు పసుపు వర్ణాన్ని కలిగి ఉంటే అవి లక్ష్మీ గవ్వలు అంటారు. ఇలా మంచిగా పసుపు వర్ణంతో కూడిన లక్ష్మీ గవ్వలను ఒక 5 కానీ 11 కానీ తీసుకొచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి ఫ్రెండ్స్ అక్షయ తృతీయ రోజు. ఇంకా ఈరోజు బెల్లాన్ని కూడా అక్షయ తృతీయ రోజు తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా నేను చెప్పాను కదండి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినవి గురువింద గింజలు, అవి కూడా తీసుకొచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మనము ధాన్యముని గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ, బియ్యంని కానీ తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మంచిది. దాంతోపాటు మనము అక్షయ తృతీయ రోజు ఒక కుండను తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు మనము అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళు కుండను కూడా తీసుకొచ్చుకోవాలి. కుండతో పాటు మూత కూడా తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఉప్పు ఖచ్చితంగా తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అక్షయ తృతీయ రోజు కళ్ళ ఉప్పు ఖచ్చితంగా తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఇంకా మనకి పూజా గదిలో ఏవైనా బుక్స్ లేవు అనుకుంటే మనం చదువుకోవాల్సిన పూజా బుక్స్ అనేవి ఉంటే తీసుకొచ్చుకోవాలి. ఉన్న వాళ్ళైతే లేనివి తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ ఇవి లేని వాళ్ళైతే మీ దగ్గర ఏ బుక్కు లేదో ఆ బుక్స్, లలిత సహస్రనామం బుక్కు కానీ, వినాయక స్వామి వ్రతకల్పం కానీ, శివమహాపురాణం కానీ, భగవద్గీత, రామాయణం ఇలాంటి బుక్స్ అనేవి కూడా మనము ఆ రోజు తీసుకొచ్చుకొని పూజా గదిలో పెట్టుకొని మనం అక్షయ తృతీయ రోజు పూజ చేసుకుంటే మనకు అక్షయ ఫలాలు మరిన్ని లభిస్తాయని మనకు పెద్దవాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. అంటే మనము ఈ వస్తువులు తీసుకొచ్చుకున్నంత మాత్రానే మనము ఓ లక్షాధికారులం అయిపోతామా, కోటీశ్వరులం అయిపోతామా అని కాదు. మనము భక్తితో, నమ్మకంతో ఇలాంటి వస్తువులు తీసుకొచ్చుకొని మనము ఉన్నంతలో సుఖంగా సంతోషంగా ఉండేటట్టు, మనకి కోట్లు లేకపోయినా కూడా మనకు ఉన్నంతలో ఇంట్లో ధనధాన్యానికి ఏ లోటు ఉండకుండా ఏదో ఒక పరంగా మనల్ని కష్టాల నుంచి బయటపడేస్తుంది. ఆ చిన్న చిన్న వస్తువులైనా సరే మనకు అమ్మవారి కటాక్షం ఉంటుంది. సో అమ్మవారికి సంబంధించిన ఇట్లాంటి వస్తువులు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చుకోండి. ఇంకా మీ దగ్గర ఏవైనా దేవుని పటాలు లేవు అనుకున్నట్లయితే ఆ రోజు దేవుని పటాలను కూడా తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. దేవతా విగ్రహాలైనా దేవుని పటాలైనా తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా తులసమ్మని, తులసి కోట ఎవరైతే పెట్టాలి కొత్తగా అనుకుంటున్నారో అక్షయ తృతీయ రోజు పెడితే చాలా. తులసి కోటను పెట్టాలనుకునేవారు కూడా ఈరోజు అక్షయ తృతీయ రోజు తులసి కోటను ఏర్పాటు చేసుకుంటే కనుక చాలా చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఫ్రెండ్స్. అందుకే ఎవరైనా తులసి కోట లేని వాళ్ళు, తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు తులసి కోటను పెట్టుకొని అక్షయ తృతీయ రోజు తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఇంకా అక్షయ తృతీయ రోజు చీపురు కట్ట కూడా తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. కొబ్బరి పీచుతో ఉన్న కొబ్బరికాయ తీసుకొచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో మనము కొబ్బరి పీచుతో ఉన్న కొబ్బరికాయను తీసుకొచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే కూడా చాలా మంచిది. మనకి ఏవైనా అనుకున్న పనులు అంటే అనుకున్న పనులు ఏవైనా జరగట్లేదు, అసలు ఏ పని చేసినా మనకు ఆటంకాలు వస్తున్నాయి అని ఎవరికైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఈ కొబ్బరికాయ, పీచు తీయని కొబ్బరికాయ తీసుకొచ్చుకోవాలి. అక్షయ తృతీయ రోజు తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఇవండి మనము అక్షయ తృతీయ రోజు తీసుకొచ్చుకోవాల్సిన వస్తువులు. ఇంకా ఈ వీడియోలో మీకైతే నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందించాను అనుకుంటున్నాను నేను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో. Thank you.